ఈరోజు ప్రేమ్ టైలర్స్ మన్నెమన్న ఆధ్వర్యంలో వారి యొక్క ఈ యొక్క షాప్లో శివాజీ మహారాజు యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడము. ఈ కార్యక్రమం మన్నెమన్న ఆధ్వర్యంలో నాగరాజు గారు ఇంకా మిగతా పెద్దలందరూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు శివాజీ మహారాజ్ మహారా మహారాష్ట్ర రాష్ట్రంలో పుట్టి వారు అక్కడ ఎన్నో ఒడిదుడుకులకు ఎదుర్కొని రాజ్యాన్ని జయించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే నాగరాజు గారు చెప్పినట్లు వారు ఎన్నో బలహీన వర్గాల నుంచి వచ్చి ఎన్నో అష్ట కష్టాలు పడి రాజ్యాధికారం తీసుకున్న కూడా అక్కడ ఉండే అగ్రవర్ణాల వారు అతన్ని ఎదిరించడం జరిగింది. అదేవిధంగా వారి చరిత్ర చాలా గొప్పది. ఈ మన తెలంగాణ ప్రాంతంలో కూడా చాలామంది పెద్దలు ఉన్నారు. వాళ్ళ చరిత్ర కూడా చాలా గొప్పగా ఉన్నాయి. మన ఈరోజు మన్నెమన్న గారి యొక్క ఆలోచన ఈ యొక్క ప్రాంతంలో ఎవరికి కూడా యాక్సిడెంట్లు అయ్యి ప్రమాదాలు జరగకూడదు, వారి ప్రాణాల నష్టం జరగకూడదు అని ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. వారు పోలీసు శాఖ వారి యొక్క మన్ననలు, ఒక ఎస్పీ అధికారి వాస్తవంగా ఈ పరిసరాలకు రారు, అయినా కూడా వచ్చిండ్రు. వీరు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమము. ఈరోజు ఎంతో డబ్బున్న వ్యక్తులు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తలేరు. ప్రతి ప్రాణం ముఖ్యమనే ఉద్దేశంతో హెల్మెట్లు మన్నెమన్న ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పట్టణంలో శుభ్రత ఉండాలనే ఉద్దేశంతో బ్యాగులు సప్లై చేయడం జరుగుతుంది. ఇటువంటి సోషల్ యాక్టివిటీస్ వారికి నాకు తెలిసి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళ చదువులకు వాళ్ళ భవిష్యత్తు కొరకు అనే ఆలోచన ఉండకున్నా సమాజ సేవ కొరకు మన్నెమన్న ప్రతి నిత్యం ఏదో ఒక కార్యక్రమం తీసుకుంటున్నాం. వారిని ఎంత పొగిడినా తక్కువనే. ఎందుకంటే ఈరోజు ఎంతో ఒక ఒకరు ఒక స్టేజ్లో లక్ష రూపాయలు అంటే అరే ఇంకా ఒకరు లక్ష రూపాయలు జమ చేసుకున్నా, కోటి రూపాయలు జమ అయితే ఇంకొకరు ఇంకో కోటి జమ చేసుకున్నారనే భావన ప్రతి ఒక్కరిలో ఉంది. అట్లా కాకుండా ఆయన టైలర్ షాపులనే ఆయన పోషణ, కుటుంబ పోషణతో పాటు సమాజం కొరకు ఎంత సేవ చేస్తున్నారు కాబట్టి మన్నెమన్నను ఎంత పొగిడినా తక్కువనే అని సభాముఖంగా తెలియజేస్తూ, మరి శివాజీ మహారాజు యొక్క జన్మదినాలు ఈరోజు దేశవ్యాప్తంగా వనపర్తి పట్టణంలో మన్నమన్న షాపులను, అదేవిధంగా ఇప్పుడు పాలిటెక్నిక్ కాలేజీ ముందర కూడా వారి విగ్రహం దగ్గర కూడా ఈరోజు కార్యక్రమం ఉంది కాబట్టి మరొకసారి మన్నెమన్నకు ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు.